ముత్తారం మండలం కేంద్రంలోని ప్రేమ్నగర్ గ్రామ పంచాయతీలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమాన్ని విచ్చేసిన మండల నాయకులకు, మండల అధ్యక్షులకు, మాజీ జడ్పీటీసీ గారికి మరియు యువజన నాయకులకు, మహిళా సోదరిమణులకు, మహిళా అధ్యక్షురాలు గారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం 2014 నుండి 2025 వరకు కొనసాగుతున్న బీజేపీ ప్రభుత్వం తీసుకువస్తే భారత రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన ఉంది కాబట్టి, భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని మార్చి బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ నినాదంతో ముందుకెళ్తుంది కాబట్టి, ఆ నినాదాన్ని ముందుకెళ్ళి భారతదేశాన్ని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించిన సోదరులను అనగదొక్కాలనే ఆలోచనతోటి ముందుకు వెళ్తుంది కాబట్టి, దానికి మా పిసిసి, డిసిసి, ఐసిసి ఆదేశాల మేరకు, IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రేమ్నగర్ గ్రామంలో ప్రతి గడప గడపకు పాదయాత్ర చేయడం జరిగింది. మరియు ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలో భాగంగా ప్రజలకు ఏ విధంగా మాట ఇచ్చామో, కార్డులు ఇచ్చి ప్రతి ఒక్క పేదోనికి ఏ విధంగా సంక్షేమ పథకాలు తీసుకువస్తామని మాట ఇచ్చామో, అదే విధంగా కొనసాగిస్తూ ఈరోజు గృహజ్యోతి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, మరియు బస్ ఫ్రీ కావచ్చు, దాంతోపాటు రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేపు నిన్న నుంచి స్టార్ట్ అయిన సన్న బియ్యం కార్యక్రమం కూడా రేపు ఉదయం పగిడేపల్లి గ్రామంలో డీలర్లో శ్రీరామనవమి శుభాకాంక్షల తరఫున సన్న బియ్యం కార్యక్రమం కూడా మా గ్రామానికి సంబంధించిన నాయకులతోటి ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. మాట ఇచ్చి కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో పార్లమెంట్ సమావేశంలో ఆ రోజు ఉన్న అమిత్ షా గారు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానపరిచి అంబేద్కర్ అనే వ్యవస్థనే తొలగించాలనే నినాదంతో అమిత్ షా గారు ముందుకు వెళ్తున్నారు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి మా రాహుల్ గాంధీ నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో ఆదేశాల మేరకు ప్రతిరోజు పాదయాత్ర చేసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని అణగదొక్కే వరకు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుని నడుస్తుందని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్.